నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. యాదాద్రి జిల్లా గుండాల మండల పరిషత్ ప్రత్యేక సర్వసభ్య సమావేశం నేడు ఏర్పాటు చేశారు. ఎంపీపీ తాండ్ర అమరావతి శోభన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎంపీటీసీలకు ఆత్మీయ సత్కారం చేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన పలు విషయాలు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో vice M P P Maheshwaram Mahender Reddy, Z P T C Kolukonda Lakshmiramulu, Z P cooption member M D Khaleel, మండల కోఆప్షన్ మెంబర్ ఎండి షెర్ఫుద్దీన్, స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.